హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను ఆగ్నేయ దీపాన్ని వెలిగిస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ వంటగది మొత్తాన్ని అయితే శుభ్రం చేసుకున్నాను, అలాగే పొయ్యిని కూడా. ఆ తర్వాత పొయ్యిని అయితే ఫస్ట్ పసుపు కుంకుమ బొట్లతోటి అయితే పూజించుకుంటున్నాను. అలాగే పొయ్యి కింద కూడా పసుపు పూసి దానిపైన బియ్య పిండితోటి ఒక చిన్న ముగ్గునైతే వేసుకునేసి పసుపు కుంకుమను వేసుకొని ఒక పువ్వునైతే పెట్టేసి ఇలా నేను పొయ్యినైతే పూజించుకున్నాను. ఆ తర్వాత ఆగ్నేయ దిక్కున అయితే ఆగ్నేయ దీపాన్ని వెలిగిస్తున్నాను. మనకి తూర్పుకి దక్షిణానికి మధ్యన ఉండే మూలనే ఆగ్నేయ మూల అంటాం కదా. ఈ ఆగ్నేయ దీపాన్ని ఇక్కడే వెలిగిస్తున్నాను. ఈ ఆగ్నేయ దీపానికి అధిపతి అగ్నిదేవుడు. ఈ అగ్నిదేవుడు మనకి సర్వ సంపదలను అనుగ్రహిస్తాడు. అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను కలిగించే దీపమే ఈ ఆగ్నేయ దీపం. ఈ ఆగ్నేయ దీపం మనకు ధనపరమైన వృద్ధికి, అలాగే వృధా ఖర్చులను తగ్గించుకోవడానికి, ఇంకా ఆదాయ మార్గాలను పెంచడానికి సహకరిస్తుంది.
పం
దీనికోసం అయితే నేను ఫస్ట్ ఈ ఆగ్నేయ మూలన కొద్దిగా పసుపుతోటి అయితే పూజించుకొని బియ్యపిండితోటి ముగ్గునైతే వేస్తున్నాను. ఇలా ముగ్గును వేశాక దానిపైన కొద్దిగా పసుపు కుంకుమలను కూడా అయితే మనము చల్లుకోవాలి. ఈ దీపాన్ని మనము ప్రతిరోజు వెలిగించుకోవచ్చు. అలా కుదరకపోతే వారానికి ఒకసారి వెలిగించుకున్నా కూడా చాలా మంచిది. దీన్ని మనము నాన్ వెజ్ తిన్నాక అలాగా వెలిగించకూడదు. ఇంకా ఇక్కడైతే దీపం వెలిగించడానికి కుందీని అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుందీలో అయితే నువ్వుల నూనె అయితే వేసుకునేసి రెండు ఒత్తులను అయితే కలిపి ఒక ఒత్తి చేసుకునేసి దీపం అయితే పెడతాను. ఇక్కడైతే నేను ముగ్గు పైన ఒక తమలపాకు పెట్టుకొని దానిపైన కుందీ పెట్టుకునేసి పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని అలాగే రెండు ఊది కడ్డీలను కూడా తీసుకునేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగిస్తాను. మనము అగ్గిపుల్లతోటి దీపాన్ని వెలిగించకూడదు అంటారు కదా, ఇలా ఊది కడ్డీలతో కానీ ఏకహారతితో కానీ దీపం అయితే వెలిగించుకోవాలి. ఇలాగా ఆగ్నేయ దీపాన్ని ఇంకా పొయ్యిని అయితే పూజించుకున్నాను. ఇంకా ఆగ్నేయ దీపం చుట్టూ అయితే ఇలాగా పువ్వులతో కూడా అయితే అలంకరించుకున్నాను. ఇంకా ధూపం కూడా వేసేసుకొని నైవేద్యంగా అయితే బెల్లం ముక్కలను అయితే పెట్టేశాను. ఈ ఆగ్నేయ దీపం రోజు అంతా వెలుగుతూ ఉన్న చాలా మంచిది. ఇలా ఈ రోజు అయితే ఆగ్నేయ దీపాన్ని వెలిగించాను. నచ్చితే like, share and subscribe. Bye bye.